Praise the lord. సహోదరులు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. మరియు నీవు 10 తెరలతో ఒక మందిరమును చేయవలెను. నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేయవలెను. నిర్గమకాండం 26 అధ్యాయం 1వ వచనము. ప్రత్యక్ష గుడారమును కప్పు తెరలను జాగ్రత్తగా గమనించుడి. ప్రత్యక్ష గుడారం యొక్క ప్రక్క పలకలు తుమ్మకర్రతో చేయబడి బంగారముచే పొదిగించబడెను. పైకప్పు తెరలచే చేయబడెను. నిర్గమకాండం 26 అధ్యాయం 1వ వచనము. ఒకదాని మీద ఒకటి 4 తెరలు మందిరం యొక్క పైకప్పుగా నుండెను. అడుగుననున్న తెర పొడవు 28 మూరలు. ఇది పేనిన సన్న నారతో చేయబడి ఉండెను. అయితే ఇదంతయు ఒకే ముక్కగా నుండక 28 మూరల పొడవును 4 మూరల వెడల్పును కలిగిన 10 తెరలు ఒకదాని ప్రక్కన ఇంకొకటి చేర్చి కలుపబడి ఒక పెద్ద తెరగా ఏర్పడెను. నిర్గమకాండం 26 అధ్యాయం 1 నుంచి 6 వచనములు. ఈ 10 విడి తెరలు 5 వేరుగాను మరొక 5 వేరుగాను ముందు కూర్చబడి పిమ్మట ఈ 2 కూర్పులను కలపబడెను. ఇవన్నీ ఒకదానితో ఒకటి చేర్చబడుటకు నీలి నూలు కొలుకులను బంగారు గుండీలను ఉపయోగించబడెను. ఇట్లు ఇవన్నీ ఒక పెద్ద తెరగా చేయబడి మందిరం మీద పైకప్పుగా వేయబడినప్పుడు అన్ని వైపులా క్రిందికి కూడా వేలాడెను. ఈ విధముగా అవి మందిరం మీద ఒకటే గుడారమాయెను. ఆ సన్ననారలో నీల ధూమ్ర వర్ణములు గల నూలు పేనబడెను. దాని మీద చిత్రకారుని పని అయిన కెరూబులు చేయబడి ఉండెను. అడ్డతెరను మరియు మందిరపు ద్వారమందు వ్రేలాడు తెరను, ఆవరణం యొక్క గుమ్మం మీద వ్రేలాడు తెరను కూడా ఈ వస్తువులతోనే చేసిరి. ప్రతి చిన్న వివరం నుండి కూడా ప్రభువైన యేసుక్రీస్తుని గూర్చి నేర్చుకున్నటకు పాఠములు కలవు. రెండవ వరుస తెరలు మేక వెంట్రుకలతో చేయబడి ఉండెను. నిర్గమకాండం 26 అధ్యాయం 7 నుంచి 13 వచనములు. ఈ రెండవ తెర 11 తెరల కూర్పు. ఇవన్నీ ఏకముగా మందిరం యొక్క గుడారముగా నుండెను. మూడవ వరుస తెరలు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో చేయబడి ఉండెను. వీటన్నిటికీ మీదుగా సముద్ర వచ్చుల తోళ్లతో చేయబడిన తెరలు ఉండెను. నిర్గమకాండం 26 అధ్యాయం 14 వచనము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.